శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల డెబ్బై ఐదో సంచిక సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై మూడులోని అట్టమీది బొమ్మ. పంచపాండవులు వ్యాస భగవానుని హితవు ప్రకారం హిడింబవనం నుండి బయలుదేరిపోయి ఏకచక్రపురం ప్రవేశించి ఒక బ్రాహ్మణుని ఇంటిలో కాపురం ఉంటూ వచ్చారు. ఉన్నట్టే ఉండి ఒకనాడు ఆ ఇంట్లో వారందరూ దుఃఖంతో విలపించడం కుంతీదేవి చెవులకు వినపడింది. అయితే ఆమె వారి దగ్గరికి వెళ్ళి ఏమిటి సంగతి అని అడిగేసరికి వారు ఇలా చెప్పారు. అమ్మా, ఏమని చెప్పేది మా అవస్థ. ఈ ఊరికి సమీపాన అరణ్యంలో BAKASURUDU అనే రాక్షసుడున్నాడు. వాడు ఊళ్ళ మీద పడి జనాన్ని పీడిస్తూ ఉండగా నలుగురు చేరి, అయ్యా రాక్షసరాజా, మేము వంతులు వేసుకొని రోజు బండి నిండా ఆహార పదార్థాలు మనిషితో సహా సమర్పించుకుంటాము. తృప్తి పడవలసిందని ఒప్పదల చేసుకొని ఆనాటి నుంచి అలానే జరిపిస్తున్నాము. రేపటి రోజు మా వంతు, మాలో ఎవళ్ళు రాక్షసుడికి బలి కావటమా అని గొడవ పడుతున్నాము అని చెప్పాడు. అందుకు కుంతీదేవి, అయ్యా, మీరెంత మాత్రమూ దుఃఖించపనిలేదు. నాకు ఐదుగురు బిడ్డలున్నారు. వారందరూ బలాఢ్యులు. అందులోనూ రెండో వాడైన భీమసేనుడు రాక్షసులను చంపడంలో ఘనుడు. రేపటి రోజున మీ బదులు మా భీముడే పోయి వస్తాడు. పోయి ఏం చేస్తాడో నేను చెప్పడం ఎందుకు, మీ కంటితో మీరే చూతురు కాని అని నచ్చ చెప్పగా వారు ధైర్యం చెంది శోకం మానారు. కుంతీదేవి ఈ వార్త చెప్పటంతోనే భీమసేనుడు ఎగిరి గంతు వేశాడు. మరునాడు ఒక పెద్ద బండి నిండా దివ్యమైన ఆహార పదార్థాలు పట్టించుకొని BAKASURUDU ఉండే అడవికి చేరుకున్నాడు. అక్కడ ఒక చెట్టు కింద స్థిమితంగా కూర్చుని భీమసేనుడు పదార్థాలను ఆరగించసాగాడు. అంతలో ఎవడ్రావాడు అని హుంకరిస్తూ బకాసురుడొచ్చాడు. నిర్లక్ష్యంగా భోజనం ముందు కూర్చుని ఉన్న భీముని వాలకం చూసి ఉగ్రుడయ్యాడు. భీమును వానికి మాటకు మాట బదులు చెప్పాడు. క్రమంగా చేతులు కలిసినాయి. అతి పౌరుషంతో వారు పోరాడగా బ్రహ్మాండమైన రెండు కొండలు ఢీకొన్నట్టు భూమి కంపించింది. చివరకు BAKASURUDU హతుడై నేలకూలాడు. ఈ విధంగా BHEEMUDU ఆ రాక్షసుని పీడ లోకానికి వదిలించి మెప్పు పొందాడు. ఇలాంటి మహాభారతంలోని మరెన్నో విశేషాలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.